రైతు భరోసాపై బీఆర్ఎస్ నిరసన. అధికారంలోకి రావడమే లక్ష్యంగా అనేక వాగ్దానాలు చేసి ఇప్పుడు ప్రజలను నట్టేట ముంచింది కాంగ్రెస్ పార్టీ అని అన్నారు పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి. రైతు భరోసాపై ఇచ్చిన మాట తప్పినందుకు కాంగ్రెస్ వైఖరికి నిరసనగా పెద్దపల్లి అంబేద్కర్ చౌరస్తా వద్ద మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. ధర్నాలో పెద్ద ఎత్తున బీఆర్ఎస్ శ్రేణులు, రైతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా దాసరి మనోహర్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రైతు భరోసా పదిహేను వేలు ఇస్తామని ఇప్పుడు మాట తప్పి రైతులను మోసం చేసిందని అన్నారు. ఆరు గ్యారెంటీలు కూడా పూర్తిగా అమలు చేయకుండా ప్రజలను మోసం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ అని అన్నారు. మహిళలకు, వృద్ధులకు, రైతులకు అన్ని వర్గాల ప్రజలకు ఇచ్చిన ఒక్క హామీ పూర్తి చేయలేదని ఆరోపించారు. ప్రజలు అన్ని గమనిస్తున్నారు అని, సరైన సమయంలో ప్రజలే కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్తారని మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి అన్నారు.
ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారం రావటానికి రకరకాల వాగ్దానాలు చేసి ఇవాళ ప్రజల్ని నట్టేట ముంచుతా ఉంది, ప్రజల్ని ఇబ్బంది పెడతా ఉంది. అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి వెంటనే డిసెంబర్ తొమ్మిదిలోనే అమలు చేస్తామని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. కానీ కానీ అవన్నీ పక్కన పెట్టేసి ఇవాళ అడుగడుగున మోసం చేసే ఆలోచనతో ఇవాళ ప్రతి ఒక్కరిని మరి ప్రతి విషయంలో ఇబ్బంది పెడతాం ఇలా మన కళ్ళారా చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు మరి మొన్న రెండు రోజుల నుంచి చర్చలు చేసి మంత్రివర్గ సమావేశంలో కూడా నిర్ణయం చేసి మరి చివరగా తేల్చింది రైతులకు రైతు భరోసా ఎకరాకి పన్నెండు వేలు మాత్రమే ఇస్తామని చెప్పటం ఇది అవమా అవమానం, అమానవీయం. అట్లాగే ఇది రైతులను నిలువునా మోసం చేయటం. ఇది ఆ రోజు ఎన్నికల సందర్భంగా పదిహేను వేలు ఇస్తామని చెప్పి మాట్లాడటం జరిగింది. ఆ రోజు ఎన్నికలకు ముందు మరి బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఈ రైతు బంధు ఇచ్చేటువంటి ఆలోచనతో ఆ రోజు ఆపేసి వారు ఇస్తామంటే ఆ రోజు ఇదే కాంగ్రెస్ పార్టీ మరి ఎలక్షన్ కమిషన్కు రిపోర్ట్ చేసి వారిని ఆపించి తర్వాత మరి ఇప్పుడు ఇస్తే పదివేలు, అప్పుడు ఇస్తే పదిహేను వేలు ఇస్తామని చెప్పి ఆ రోజు చెప్పిన మాట మర్చిపోయినట్టున్నారు. ఇవాళ పదిహేను వేలు ఇస్తామని చెప్పి మరి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి ఇవాళ రైతులను మోసం చేసి ఇవాళ పన్నెండు వేలు ఇస్తామని చెప్పడం అనేది చాలా మరి దుర్మార్గమైన విషయం. తప్పకుండా దీన్ని మరి ఆ రోజు వాగ్దానం చేసిన ప్రకారమే ఇలా రైతులకు పదిహేను వేలు ఇవ్వాలని చెప్పి మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే మరి పెన్షన్ తీసుకునేటువంటి వారికి, వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు ఏవైతే పెన్షన్స్ ఇస్తా ఉన్నారో మరి ఆ రోజు ఎన్నికల సందర్భంగా నాలుగు వేలు ఇస్తామని చెప్పినారు.
కానీ ఇవాళ అదే రెండు వేల రూపాయలు ఇవ్వటం జరుగుతూ ఉంది. దాంట్లో ఒక రెండు నెలలు పూర్తి స్థాయిలో ఇవ్వకుండా ఆ రోజు మానివేయటం జరిగింది. మరి ఈ రకంగా ఒక్కొక్క పెన్షన్దారుకు దాదాపుగా ఒక ఇరవై ఎనిమిది వేల రూపాయలు ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం బాకీ ఉంది వాళ్ళు ఇచ్చిన మాట ప్రకారంగా. అదే ఒక్కొక్క రైతుకు మరి ఒక ఎకరం రైతు ఉన్నటువంటి ఒక ఎకరం నేలున్న రైతుకు ఇవాళ ఇరవై ఐదు వేల రూపాయల నష్టం జరిగింది. మరి మీరు ఇచ్చిన మాట ప్రకారం మీరు ఇవ్వాల్సిన డబ్బులు ఇచ్చినట్టయితే వీళ్ళందరూ సవ్యంగా వ్యవసాయం చేసుకునేవారు, ఆర్థికంగా స్థిరపడే పరిస్థితి ఉండేది. కానీ ఇవాళ మీరు మోసం చేసి ఈ డబ్బులు ఇవ్వట్లేదు కనుక ఇవాళ గ్రామాల ప్రజలందరూ కూడా అంగో అంగోలిస్తా ఉన్నారు, వాళ్ళు ఇబ్బంది పడతా ఉన్నారు. అట్లాగే మా ఆడబిడ్డలకు మా ఆడబిడ్డలకు ఎలక్షన్ సందర్భంగా మీరు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పినారు. కానీ ఇవాళ ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు వాళ్ళకి. దాదాపు సంవత్సరం గడిచిపోయింది. ఒక్కొక్కరికి ముప్పై వేల రూపాయలు మీరు ఒక్కొక్క ఆడబిడ్డకు ఇవ్వాల్సిన అవసరం ఉంది. మరి ఇవాళ ఇన్ని రకాలుగా మీరు మోసం చేస్తా ఉన్నారు. అట్లాగే కళ్యాణ లక్ష్మి కొరకు మరి లక్ష రూపాయలు పోను తులం బంగారం ఇస్తామన్నారు. ఇప్పటి వరకు ఎంతో మందికి కళ్యాణ లక్ష్మి చెక్కులు పంచినారు, కానీ తులం బంగారం విషయం అయితే ఎక్కడ మాట్లాడట్లేదు. మరి ఆ రోజు వాగ్దానం చేసిందే మిమ్మల్ని మేము కోరుతా ఉన్నాం. మీరు తప్పకుండా మరి మీరు ఏవైతే ఎలక్షన్ సందర్భంగా వాగ్దానాలు చేసినారో వాటన్నిటిని నెరవేర్చాలని చెప్పి, ముఖ్యంగా రైతులను ఆదుకోవాలని చెప్పి, రైతులకు ఇబ్బంది పెట్టొద్దని చెప్పి, రైతుల్ని పూర్తి స్థాయిలో మీరు ముంచే ఏర్పాటు చేస్తా ఉన్నారు. దాన్ని తప్పకుండా మీరు పునరాలోచించుకొని తిరిగి పదిహేను వేల రూపాయలు ఇచ్చి ఏర్పాటు చేయాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని, గౌరవ ముఖ్యమంత్రి గారిని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రైతులందరి పక్షాన, ముఖ్యంగా ఈ పెద్దపల్లి జిల్లాలో రైతులు పూర్తిగా, పెద్దపల్లి నియోజకవర్గంలో రైతులందరూ పూర్తిగా వ్యవసాయం మీద ఆధారపడే వాళ్ళు. మరి వారికి న్యాయం జరగాలి. వారికి రైతు బంధు, రైతు బీమా, రైతు భరోసా ఇస్తేనే వారికి మేలైతుంది. తర్వాత ఇప్పటికీ మరి సన్నవడ్లకు బోనస్ ఇస్తామని చెప్పినారు. ఆ సన్నవడ్లకు ఇప్పుడు ఇంకా చాలా మందికి బోనస్ రాలేదు. అట్లాగే రైతు రుణమాఫీ విషయంలో మొత్తం పూర్తి స్థాయిలో రెండు లక్షల రుణమాఫీ జరిగిందని చెప్పినారు. కానీ కేవలం నలభై శాతం మందికి మాత్రమే రుణమాఫీ జరిగింది. ఇంకా జరగాల్సింది చాలా ఉంది. మరి వీటన్ని వీటి విషయంలో మరొకసారి పునరాలోచించుకొని మీరు ఇచ్చిన మాట ప్రకారంగా మరి ఇచ్చిన మాట నెరవేర్చాలని చెప్పి మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన, పెద్దపల్లి నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరూ, రైతులందరి పక్షాన, ప్రజలందరి పక్షాన మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఇవన్నీ నెరవేరే వరకు తప్పకుండా ప్రజల్లో ఈ కార్యక్రమాల్ని పూర్తి స్థాయిలో తీసుకెళ్లి ప్రజలకు తెలియజేసి ఈ కార్యక్రమాన్ని మరింత ఉధృతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయటం జరుగుతా ఉంది.